ఏడు లక్షల కోట్ల కంపెనీ, ఏడు వందల డెబ్బై ఐదు కోట్ల ఆస్తులు అయినా కుంభమేళకు సాధారణ మహిళగా వచ్చారు. భారతదేశంలో చాలామంది ధనవంతులు, ప్రపంచ ప్రఖ్యాత పారిశ్రామికవేత్తలు ఉన్నారు. వీరిలో కొందరు హంగు ఆర్భాటాలకు ప్రాధాన్యతమిస్తే మరికొందరు చాలా సాదాసీదిగా కనిపిస్తుంటారు. కుంభమేళకు వేల కోట్ల ఆస్తిపరురాలు సింపుల్గా వచ్చారు. భారతదేశంలో చాలామంది ధనవంతులు ఉంటారు. అయితే వీరిలో చాలామంది, కొందరు మాత్రం చాలా ప్రత్యేకంగా వారి జీవిత జీవన విధానం కూడా చాలా సాదాసీదగా ఉంటుంది. అయితే వీలైనంత సాధారణ జీవితం గడిపేందుకు ఇష్టపడే వారిలో infosys సహా వ్యవస్థాపకులు narayana murthy, ఆయన భార్య sudha murthy కూడా ఉంటారు. ఇప్పటికే చాలాసార్లు sudha murthy సింప్లిసిటీ అందరం చూసాం. తాజాగా ఆమె ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళకు సాధారణ మహిళగా వచ్చి మరోసారి వార్తలో నిలిచారు. ధనవంతులు విమానాశ్రయాల నుంచి బయటకు వచ్చేటప్పుడు నాలుగు నుంచి ఐదు బ్యాగులతో కనిపిస్తుంటారు. వారి వెనక సపోర్టింగ్ స్టాఫ్, బౌన్సర్లు ఉంటారు. కానీ కుంభమేళకు వచ్చిన sudha murthy ఒక చిన్న బ్యాగు మాత్రమే తీసుకెళ్తూ కనిపించారు. అది కూడా భుజానికి తగిలించుకునేది అని. ఎలాంటి హడావిడి లేకుండా ఆమె అందరిలో ఒకరిలా కుంభమేళాలు వచ్చి పుణ్యస్నానం చేశారు. అయితే ఇది చూసిన చాలామంది కూడా ఆశ్చర్యపోయారు. ఈ సందర్భంగా ఆమె వీడియోతో మాట్లాడుతూ, అంటే మీడియా వాళ్ళతో మాట్లాడుతూ, ప్రయాగ్రాజ్కు రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. నూట పద్ నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చిన మహాకుంభమేళలో పుణ్యస్నానం ఆచరించడం అదృష్టమని చెప్పారు. ఇక్కడే మూడు రోజుల పాటు ఉండి పవిత్ర కార్యక్రమాల్లో పాల్గొంటానని తెలిపారు. Infosys company co founder Narayana Murthy భార్య sudha murthy, వీరిద్దరి నెట్వర్క్ దాదాపు నలభై ఐదు వేల కోట్లు ఉంటుందని అంచనా. అయినా ఎప్పుడూ ఆ గర్వం ఆమెలో కనిపించరు. ఎలాంటి ఆడంబరాలు లేకుండా, అతి చేయకుండా చాలా సాధారణ జీవనశైలి గడపడానికి ఇష్టపడతారు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఏడు వందల డెబ్బై ఐదు కోట్ల ఆస్తులు ఉన్న sudha murthy ఎల్లప్పుడూ సాధారణ చీరల్లో కనిపిస్తారు. ఓ సందర్భంలో ఆమె గత ముప్పై ఏళ్లలో ఆమె తన కోసం ఒక్క చీర కూడా కొనలేదని తెలిపారు. తనకు ఇతరులకు బహుమతిగా ఇచ్చిన చీరలనే వాడుతున్నానని చెప్పారు. ఈ నిర్ణయం వెనుక ఓ ఆధ్యాత్మిక కారణం ఉంది. చాలా ఏళ్ల క్రితం sudha murthy కాశీ వెళ్లారు. అక్కడే గంగా నదితో భక్తులు తమకు ఇష్టమైన దాన్ని వదిలేయాలని పండితులు చెప్తుంటారు. ఆ సమయంలో sudha murthy తనకు చాలా ఇష్టమైన చీరలను కొనడం వదులుకున్నానని నిర్ణయించుకున్నారు. అప్పుడు తీసుకున్న నిర్ణయానికి నేటికి కట్టుబడి ఉన్నారు. ఇది ఆమె విలువలకు బలమైన నిబద్ధం నిదర్శనం కూడా. narayana murthy నెట్వర్త్ ఐదు బిలియన్ డాలర్లు, అంటే సుమారు నలభై మూడు వేల నూట తొంభై మూడు కోట్లు. ఆయన టెక్నాలజీ బిజినెస్లోనే కూడా కాకుండా సింప్లిసిటీలో కూడా ఆదర్శంగా నిలుస్తారు. ఇండియాలో మోస్ట్ సక్సెస్ఫుల్ ఇండస్ట్రియల్ అయినా సరే అహంకారానికి దూరంగా ఉంటారు. Down to the earth life స్టైల్లోనే ఇష్టపడతారు. ఆయన స్థాపించిన infosys మార్కెట్ క్యాపిటలైజేషన్ ఏడు లక్షల కోట్లకు పైగా ఉంటుంది. ఈ సక్సెస్ ఆయన విజన్, లీడర్షిప్కి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి ఈ వీడియో మాత్రం సోషల్ మీడియా మాధ్యమంలో వైరల్ అవుతుంది.